Hi hello guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ అయితే పొందుతూ ఉన్నారో వాళ్ళకైతే శుభవార్తను అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఈ నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులు ఎప్పుడు పెంచుతారు ఏంటి అనేది అయితే ఒక శుభవార్త వచ్చిందనమాట. అది ఎప్పుడు పెంచుతారు ఏంటి, ఎవరెవరు పెంచుతారు అనేది అయితే నేను పర్టికులర్గా వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మీ ఇంట్లో పింఛన్దారులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో చూపించండి. లేదంటే మీ రిలేటివ్స్ ఎవరైనా సరే పెన్షన్ పొందుతున్న వాళ్ళైతే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్తే కనుక మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకి రెండు సంవత్సరాలు దాటుతున్నా సరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు పింఛన్ పెంపు అనేది అయితే చేయడం అయితే జరగలేదన్నమాట. అయితే దీని గురించి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎక్కడ కూడా అఫీషియల్గా ప్రకటించడం అనేది కూడా జరగలేదన్నమాట. ఓకే, అయితే ఇప్పుడు ఈ పంచాయతీ ఎన్నికలు ఉన్నందువలన ఇక్కడ ఎవరైతే ఏం చెప్పట్లేదు. ఈ పంచాయతీ ఎన్నికలు అయిపోయినట్టు పద్నాలుగు పదిహేనవ తారీఖు లోపు మనకి ఈ పంచాయతీ ఎన్నికలు అనేది అయితే అయిపోతాయి. ఓకే, ఈ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన వెంటనే మనకి వారోత్సవాలు అనేది మనకైతే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అంటే వారోత్సవాలు అని అంటే ఇప్పటి వరకు మన రెండు ఈ రెండు సంవత్సరాలలో మనం ఏ కార్యక్రమాలు స్టార్ట్ చేసాం, అలాగే ఏ ఏ పెట్టుబడులు పెట్టాము, ఏ ఏ స్కీమ్స్ అనేది అమలు చేసాము ఏంటి అనేది అయితే పర్టికులర్గా వీళ్ళైతే మనకి వారోత్సవాలు అని చెప్పేసి అయితే మనకి సభలు పెట్టేసి అయితే దాంట్లో ప్రకటించడం అనేది అయితే జరుగుతుంది అనమాట. అంటే ప్రతి లెక్కలు అయితే అక్కడైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, దీంట్లో భాగంగానే మనకి ఈ వారోత్సవాల్లోని మనకి ఈ నాలుగు వేల పెన్షన్ అలాగే ఆరు వేల పెన్షన్ పెంచే అవకాశం ఉందని చాలామంది మనకైతే విశ్లేషకులు చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, అంటే వీళ్ళ వెనకాల ఇప్పుడైతే మనకు ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళు కనుక అయితే మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన ఇవి ప్రకటించుకుంది కాబట్టి ఖాళీగా ఉన్నారు. అలాగే ఈ రెండు సంవత్సరాలైన సందర్భంగా మనకైతే ఈ పింఛన్దారులకు ఎవరికైనా సరే ఈ నాలుగు వేల పదహారు అలాగే ఆరు వేల పదహారులు పెంచే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది విశ్లేషకులు అయితే చెప్తున్నారనమాట. సో దీనికోసం అయితే మనం ఈ ఇప్పుడు మన ఈ పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత ఈ వారోత్సవాలు వచ్చే వరకు అయితే వెయిట్ చేసి అయితే ఉండాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మా ఛానల్ మిస్ అవ్వకుండా ఉంటారు. పెన్షన్స్ గురించి కానీ ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ సరే నేను ఏమన్నా మీకు తెలియజేస్తాను కాబట్టి మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.